Fact number 1. ఈ రోజుల్లో కేవలం 1 మిలియన్ ఉన్న మిలియనీర్లను చాలామంది అమెరికన్లు సంపన్నులుగా పరిగణించరు. ఇప్పుడు సాధారణ అమెరికన్ ప్రజలు కనీసం 2.4 మిలియన్లను కలిగి ఉంటే సంపన్నులుగా చూస్తారు. ఫ్యాక్ట్ నంబర్ 2. రగ్బీ యొక్క నీటి అడుగున వెర్షన్ ఉంది. దీనిని ఆశ్చర్యకరంగా అండర్ వాటర్ రగ్బీ అని పిలుస్తారు. ఇది ప్రీ డైవింగ్లో గోల్లు స్కోర్ చేయడానికి ఒక కొలనులో నీటి అడుగున పోటీ పడుతున్న 6 మందితో కూడిన 2 జట్ల మధ్య జరిగే క్రీడ. ఫ్యాక్ట్ నంబర్ 3. GPS ప్రపంచం మొత్తంలో ఉపయోగించడానికి ఉచితమైనప్పటికీ దాని నిర్వహణకు రోజుకు 2 మిలియన్ల డాలర్లు ఖర్చవుతుంది. ఈ డబ్బు అమెరికన్ పన్ను ఆదాయం నుండి వస్తుంది. ఫ్యాక్ట్ నంబర్ 4. రెండవ ప్రపంచ యుద్ధంలో జర్మనీ లక్షలాది నకిలీ బిల్లులను లండన్పై పడివేయడం ద్వారా బ్రిటిష్ ఆర్థిక వ్యవస్థను పతనం చేయడానికి ప్రయత్నించింది. ఫ్యాక్ట్ నంబర్ 5. 2016 వరకు హ్యాపీ బర్త్డే పాట ప్రజల ఉపయోగం కోసం కాదు. అంటే 2016కి ముందు పాట కాపీరైట్ చేయబడింది మరియు దానిని ఉపయోగించడానికి మీరు లైసెన్స్ చెల్లించాల్సి వచ్చేది. ఫ్యాక్ట్ నంబర్ 6. మీ దంతాల ఫ్లాస్ మీ జ్ఞాపక శక్తికి సహాయపడుతుందని పరిశోధకులు కనుగొన్నారు. ఫ్లాసింగ్ చిగుళ్ళ వ్యాధిని నివారిస్తుంది. ఇది గట్టి రక్తనాళాలను నిరోధిస్తుంది. ఇది కొన్ని జ్ఞాపక శక్తి సమస్యలను కూడా కలిగిస్తుంది. Fact number 7. Dead skin cells ఇంటి దుమ్ములో ప్రధాన పదార్థం మరియు మానవులు ప్రతి గంటకు 200 మిలియన్ల స్కిన్ సెల్స్ను తొలగిస్తారు. ఫ్యాక్ట్ నంబర్ 8. డైనోసార్లు ఉన్న సమయంలో చంద్రునిపై బద్దలయ్యే అగ్నిపర్వతాలు ఉండేవి. ఫ్యాక్ట్ నంబర్ 9. ఫేస్బుక్లో తమ రొటీన్ ఫిట్నెస్ను పోస్ట్ చేసే వ్యక్తులకు మానసిక సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఫ్యాక్ట్ నంబర్ 10. ఎరుపు రంగు నిజంగా ఎద్దులకు కోపం తెప్పించదు, ఎందుకంటే వారు రంగు అంధులు. ఇలాంటి facts మరిన్ని కావాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.